నమస్తే. ఈ మధ్య chandrababu పోలవరం ప్రాజెక్ట్ని విజిట్ చేసినప్పుడు గత ప్రభుత్వం మీద, జగన్ మీద కొన్ని కామెంట్స్ చేశారు. సో ఆ కామెంట్స్ వెనకాల ఉద్దేశం ఏంటో ఒకసారి మన సీనియర్ జర్నలిస్ట్ కృష్ణసారం గారిని తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ఈ మధ్య chandrababu నాయుడు గారు పోలవరం విజిట్ చేసినప్పుడు గత ప్రభుత్వం మీద, అంటే ఈ పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది నేను, అంటే దీన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్ అన్నట్టుగా చెప్పుకొచ్చారు. అండ్ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం దీన్ని పూర్తిగా నాశనం చేసింది, నెగ్లెక్ట్ చేసింది, అహంకారంతో ప్రవర్తించింది అన్నట్టుగా కొన్ని కామెంట్లు చేశారు సార్. సో దీని వెనకాల ఉద్దేశం ఏమంటారు సార్?
చాలా serious observation, interesting observation Chandrababu Naidu వ్యక్తం చేశారు. పోలవరం అనేది నిజంగానే జీవనాడి లాంటిది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. గతంలో అంటే 2014-19 లోపులోనే పూర్తి కావాల్సి ఉన్నటువంటి ప్రాజెక్టు. అయితే వివిధ కారణాల వల్ల, ఎందుకంటే chandrababu నాయుడు కేంద్రంతో విభేదించడము, 2018లోనే బయటకు వచ్చేయడము, నిధులకు సంబంధించి, తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా chandrababu నాయుడిని బిగించాలనుకోవడము, దీంతో ఆ ప్రాజెక్టు 2019లోనే లోపే పూర్తి కావాల్సినటువంటి ప్రాజెక్టు గట్టెక్కలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత వెంటనే దీని ప్రాజెక్టు యొక్క అడ్వాంటేజ్ ఏమీ తనకి రాదు, ఇది chandrababu నాయుడు ప్రారంభించాడని రకరకాల కారణాల వల్ల మళ్ళీ రివర్స్ టెండరింగ్ అని వెళ్ళడము, దాన్ని మళ్ళీ బడ్జెట్ పెరిగిపోవడము, జాప్యం జరగడము, వాళ్ళు ఒక 5% కూడా పూర్తి చేయకుండానే 5 ఏళ్ల కాలం వ్యవధి అయిపోయింది. అప్పట్లో టీడీపీ 2019కే 72% పూర్తి చేసేస్తామని చెప్పారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారనేది చెప్పలేదు. రివర్స్ టెండరింగ్కి వెళ్ళారు. తర్వాత మళ్ళీ రీబడ్జెటింగ్ ఇదంతా అయింది. అసలు ఒక్కడుగు కూడా పెద్దగా ముందుకు పడలేదు. ఇది నిజానికి ఆ ప్రాజెక్టు పరంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ రెండు పార్టీలు, YSR Congress party, Chandrababu Naidu party చేసినటువంటి ఘోరమైనటువంటి తప్పిదంగానే చూడాలి. తర్వాత దీంట్లో అవినీతికి సంబంధించి కూడా కేంద్రం గతంలోనే chandrababu నాయుడు మీదే విమర్శలు చేసింది. ఇంకా ఏటీఎం కింద వాడుకుంటున్నారు, పోలవరంలో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధుల్ని వీళ్ళు కడతామని చెప్పి తీసుకున్నారు. నిజానికి అది నేషనల్ ప్రాజెక్టు, కేంద్ర ప్రభుత్వమే కట్టాలి. కేంద్ర ప్రభుత్వం కట్టడం అంటే కొంచెం జాప్యం కూడా జరుగుతుంది, ఎందుకంటే జాతీయ స్థాయిలో చూడాలి కనుక. అందుకని మేమే కడతాం, మీరు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి chandrababu నాయుడు ఎన్డీఏలో భాగస్వామిగా అప్పట్లో ఒప్పుకున్నాడు. కానీ దీన్ని నిధుల్ని ఇస్తున్నా కూడా పూర్తి చేయకుండా ఏటీఎం కింద వాడుకుంటున్నారు అనే విమర్శ కూడా ఉంది. అంటే అవినీతి పెద్ద ఎత్తున జరుగుతుంది పోలవరంలో అనే దాంట్లో ఏ రకమైనటువంటి అనుమానాలు లేవు. అందువల్ల ఇప్పుడు chandrababu నాయుడు కూడా చాలా అబ్జర్వేషన్లో అసలు జగన్మోహన్ రెడ్డి మీద అబ్జర్వేషన్లో జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం మీద సీరియస్ ఇంట్రెస్టింగ్ అబ్జర్వేషన్ చేశారు. ఏంటంటే ఇతను అహంకారానికి దానికి వెనకాల ఉద్దేశాలు అహంకారం, తర్వాత తెలియనితనం అంటే ఇగ్నోరెన్స్ అంటే నాలెడ్జ్ లేకపోవడం, తర్వాత కక్ష సాధింపు.
తెలుగుదేశం పార్టీ చేపట్టింది కదా, తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టింది కదా, దీన్ని ఎందుకు పూర్తి చేయాలి? అమరావతి విషయంలో కూడా అమరావతి నిజానికి ప్లానింగ్ పూర్తయిన తర్వాత ఈ పాటికి ఒక దశకు వచ్చినాం, అది పక్కన పెట్టడం అంటే కక్ష సాధింపు, తెలియనితనం. అంటే నిజానికి ఏం చేస్తే మంచిది రాష్ట్రానికి అనే దాని మీద ఉద్దేశపూర్వకంగా కాకపోయినా సరే నాలెడ్జ్ లేకపోవడం వల్ల రివర్స్ టెండరింగ్కి వెళ్ళడము, దానివల్ల ఎంత జాప్యం జరుగుతుంది అనేది అంచనా వేసుకోకపోవడము, చివరికి మళ్ళీ బడ్జెట్ పెంచాల్సి రావడం, ఇది తెలియనితనం అనేది అహంకారం. ఈ మూడు సీరియస్గానే అబ్జర్వేషన్లు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి ఒక విజన్, పూర్తి స్థాయిలో రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు ఎలా పరిపాలించాడు అదంతా పక్కన పెడితే తన ముద్ర వేయాలి పరిపాలన మీద, తాను ముందుకు తీసుకెళ్ళాలి రాష్ట్రాన్ని, కొత్తగా ఏర్పడిన రాష్ట్రాన్ని అనేటటువంటి అంచనాల కంటే కూడా తానే చెప్పిందే జరగాలి, తన రాష్ట్రం ఇది, ఇదేదో అంటే మన రాచరిక వ్యవస్థ తరహాలో తాను అనుకున్నటువంటిదే జరగాలనేటటువంటి అహంకారము. తర్వాత రాష్ట్రానికి ఉండేటటువంటి ఇబ్బందులు, సమస్యలు, కేంద్రం నుంచి వచ్చేటటువంటి ప్రాజెక్టుల విషయంలో అనుసరించాల్సినటువంటి ముందుకు తీసుకెళ్ళాలి వాటిని, అంటే కొనసాగించాలి ఏదన్నా సరే, అది లేకుండా గండి కొట్టడము, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మూడు అబ్జర్వేషన్లు మాత్రం చంద్రబాబు సరిగ్గా చేశారు. అహంకారానికి సంబంధించి కానీ, తెలివి ఇగ్నోరెన్స్, తెలివితనం కానీ, లేదంటే కక్ష సాధింపు, ఈ మూడిట్లో. కానీ అవినీతి అనే దాన్ని మాత్రం చంద్రబాబు నాయుడు పనిగట్టుకుని చెప్పలేదు. ఎందుకంటే ఇప్పుడు జనరలైజేషన్ అయిపోయింది అవినీతి అనేటటువంటిది. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి అనేక ప్రాజెక్టుల్ని చంద్రబాబు నాయుడు కొనసాగిస్తున్నారు. అదానికి సంబంధించి సోలార్ కొనుగోలులో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందన్నారు, అయినా కొనసాగిస్తున్నారు. ఇంకా సాయి ఎలక్ట్రానిక్స్కి సంబంధించి కొనసాగిస్తున్నారు, సిస్కో సంబంధించి ఒప్పందాలు కొనసాగిస్తున్నారు. వీటన్నిటిలో ఏంటంటే పర్సంటేజ్ అవినీతి అనేది సాధారణమైపోయింది. అది తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నా పర్సంటేజీలో కొంత అటు ఇటు తేడాలు ఉంటాయేమో కానీ అవినీతి అనేది కామన్ అయిపోయింది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే అవినీతే ఈ ప్రాజెక్ట్ ఆగిపోవడానికి కారణం అని చెప్పట్లేదు. జగన్మోహన్ రెడ్డిలో ఉన్న అహంకారము, అతనికి ఉండేటటువంటి నాలెడ్జ్ లేకపోవడము, కక్ష సాధింపు, ఈ మూడు కారణాలు అంటున్నారు. కానీ కరప్షన్ అనేది కామన్ అయిపోయింది.
కామన్,
తెలుగుదేశంలోని కరప్షన్ ఉంటుంది, వైసీపీలోని కరప్షన్ ఉంటుంది. అందువల్ల ఎదుటివాడిని ఎత్తి చూపేటటువంటి వేలెత్తి చూపే పరిస్థితి ఎక్కడా లేదు. అటు ఆంధ్రప్రదేశ్ అనే కాదు, తెలంగాణలో అయినా ఎక్కడైనా సరే అది ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టే లెక్క.
కేవలం అవినీతి విషయంలో మాత్రమే.
అవినీతి విషయంలో ఆ తెలుగుదేశం అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా ఒకటే. అవినీతికి సంబంధించి కేసులు పెట్టి కూడా వీళ్ళు సాధించేది ఏం లేదు. కానీ అవినీతి ఉన్నప్పటికీ కూడా ఒక విజన్ తోటి, ఒక ప్రోగ్రెసివ్ థాట్ తోటి కక్ష సాధింపు లేకుండా వెళితే కనుక ముందుకు వెళుతుంది. ఒక సీనియర్ రాజకీయవేత్తగా ఆంధ్రప్రదేశ్ను సుదీర్ఘకాలం పరిపాలించిన ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా కూడా రికార్డు సృష్టించినటువంటి చంద్రబాబు నాయుడు మాత్రం ఈ విషయంలో చాలా బాగా అంటే జగన్ యొక్క వ్యక్తిత్వాన్ని, మనస్తత్వాన్ని అంచనా వేశాడు. తాను కొన్ని విషయాల్లో అంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్కి సంబంధించి జగన్ చేసినా సరే దాంట్లో ఏమి పక్కన పెట్టుకుంటే డెవలప్మెంట్కి సంబంధించినటువంటి విషయాల్ని ముందుకు తీసుకెళ్తాననేటటువంటి సంకేతాలని ఇచ్చినట్టుగానే మనం అర్థం చేసుకోవాలి.
అయితే సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే కూటమిలో మళ్ళీ బీజేపీ కూడా ఉంది. సో ఇప్పుడు బీజేపీ సపోర్ట్తో అటు పోలవరం కానీ ఇటు అమరావతి కానీ, అంటే అమరావతికి వాళ్ళు ఎంత ఫండ్స్ ఇస్తారో మనకు తెలియదు, బట్ కంప్లీట్ అంటే ఎంతవరకు ఇది ముందుకెళ్ళొచ్చు సార్ ఈ రెండు?
ఈ టైంలోనే, ఈ టర్మ్లోనే అవ్వాలి. టర్మ్లో అవ్వకపోతే కనుక చరిత్రలోనే ఇప్పుడు చరిత్ర సృష్టించేటటువంటి అవకాశం 2019 లోపులోనే నిజానికి అమరావతిలో ఐకానిక్గా పూర్తి కావాల్సి ఉంది, పోలవరం కూడా పూర్తి కావాల్సింది. అయితే రకరకాల కారణాల రీత్యా వాళ్ళిద్దరి మధ్య విభేదాలు రావడం, ఫండ్స్ మొబిలైజేషన్కి సంబంధించి ఇబ్బంది, టైం ఫ్రేమ్ కూడా కొంచెం తక్కువగా ఉండడంతో జాప్యం జరిగింది. ఇప్పుడు కేంద్రము తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ మీద ఆధారపడాల్సిన పరిస్థితి, అదే సమయంలో కేంద్ర సహకారం లేకుండా ఒక్క అడుగు ముందుకు వేసే పరిస్థితి లేదు. తగినంత సమయం కూడా ఉంది. 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాల కాలంలో ఒక 6-7 నెలలు గడిచిపోయినా కూడా, 9 నెలలు గడిచినా కూడా ఇంకా 4 సంవత్సరాల కాల వ్యవధి ఉంది. అందువల్ల అమరావతిని, పోలవరాన్ని రెండింటినీ పూర్తి చేయాల్సిన బాధ్యత అటు కేంద్రం మీద ఇటు రాష్ట్రం మీద ఉంది. ముఖ్యంగా పోలవరానికి సంబంధించి ఫండింగు, బడ్జెట్ అంతా కూడా కేంద్రం ఇవ్వాలి, అది ఇస్తానికి కూడా సుముఖంగానే ఉంది. అమరావతి సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ అంటే దానంతట అది సెల్ఫ్ రిలయన్స్ తోటి ఉండేట, అంటే ప్రైవేట్ నుంచి పెట్టుబడులు తీసుకురావడము, తర్వాత పరిశ్రమలు, విద్యా సంస్థలు, తర్వాత కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, వీటన్నిటికీ ద్వారా అది ఆ బడ్జెట్ అంతా అట్కో కావచ్చు, వరల్డ్ బ్యాంక్ కావచ్చు, ఇలాంటి ఫండ్స్ ద్వారా సమీకరిస్తున్నారు నిధులు. అందువల్ల కేంద్రం ఏంటంటే అక్కడ గ్రీన్ సిగ్నల్ అంటే దేది వీళ్ళు పెట్టినటువంటి ప్రాజెక్టులకి దేనికి మోకాలు అడ్డకుండా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడము, దానికి పూచీకత్తునివ్వడము, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి రైల్వే లైన్లు కానీ నేషనల్ హైవేస్లో కలపడం కానీ ఇవన్నిటిలో కేంద్రం ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా సపోర్ట్ చేయాలి. ఫండ్స్ పరంగా పెద్ద లక్షల కోట్లు ఏమీ సపోర్ట్ చేసే పరిస్థితి అంటే కేంద్రం ఉదారంగా ఉన్నప్పటికీ కూడా అన్ని రాష్ట్రాలని చూసుకోవాలి కనుక అమరావతి ఒక్కదాని మీద లక్షల కోట్లు కేంద్రం కూడా ఇవ్వలేదు. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగానే తర్వాత క్లియరెన్స్, ప్రాజెక్టులకు క్లియరెన్స్ ఇవ్వడము, అదే సమయంలో కేంద్ర ప్రభుత్వ సంస్థల్ని ఇక్కడ పెట్టడానికి అనుమతించడం, తద్వారా కేంద్రము ఇక్కడ రాష్ట్రం సహకరించుకుంటేనే ఈ రెండు పూర్తవుతాయి. ఆ రెండు పూర్తయితే చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితంలోనే ఒక ఘనతగా, ఒక ఖ్యాతిగా మనం చూడాలి. ఈ తగినంత సమయం ఉంది, కేంద్రము సహకరిస్తుంది, దానికి సంబంధించి ఇతర సంస్థలు అంటే వరల్డ్ బ్యాంకు, హడ్కో ఇటువంటి అన్నీ కూడా ముందుకు వస్తున్నాయి కనుక ఇది నిజానికి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి భవిష్యత్తుకి ఒక పునాది రాయి వేయడానికి పునాదిగా ఉపయోగపడేటటువంటి రెండు పెద్ద ప్రాజెక్టులు పూర్తి చేసేటటువంటి ఒక సువర్ణ అవకాశం చంద్రబాబు నాయుడుకి దక్కిందనే చెప్పాలి. ఎందుకంటే చేజారిపోయిన అవకాశం నిజానికి 2014-19లో మొదటిసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడంలోనే ఒక విజన్తో రాష్ట్రాన్ని భవిష్యత్తు వైపు తీసుకెళ్తారని అనుకున్నారు. కానీ 2019లో ఆశించిన స్థాయిలో లేదని పక్కకు పెట్టారు. మళ్ళీ మరోసారి నిజానికి చేజారిన అవకాశం, జగన్మోహన్ రెడ్డి చాలా సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ఉంటారనుకున్నారు. కానీ మళ్ళీ ప్రజలు పక్కన పెట్టి చంద్రబాబు నాయుడికి పొలిటికల్ కెరియర్లో చివరి అంకంలో మళ్ళీ మరోసారి అవకాశం ఇచ్చారు. ఇది చేజారిన అవకాశం మళ్ళీ దక్కింది. అందువల్ల దీన్ని ఎంత మేరకు సద్వినియోగం చేసుకుంటారనేది చంద్రబాబు నాయుడు మీదే ఆధారపడి ఉంటుంది.
సరే, అయితే అక్కడ అవకాశాలు, ఇక్కడ ఆయనకి అవకాశాలు ఎన్నిసార్లు వచ్చినప్పటికీ కావాల్సినంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవి ఉంటే, సపోర్ట్ ఉంటే తప్ప మనకి అమరావతి అనేది పూర్తయ్యే ప్రసక్తి అయితే లేదు. అండ్ ఇప్పటికే మనకి 9 ఏళ్ళు గడిచిపోయింది. ఈ 4 ఇయర్స్లోనే అమరావతి కంప్లీట్ అయ్యే అవకాశం ఉందంటారా?
అంటే ఫండింగ్ ఇప్పుడు అమరావతికి సంబంధించి ఏంటంటే విశాలమైనటువంటి విస్తారమైనటువంటి భూ సమీకరణ అనేటటువంటి జరిగింది. నిజానికి ఏ ప్రాజెక్ట్ చేపట్టినా భూసేకరణ అనేది చాలా డిలే అవుతూ ఉంటుంది.
ముఖ్యమైన
ఎందుకంటే రైతులు ఇతరత్రుల నుంచి సేకరించినప్పుడు రకరకాల కోణాల్లో న్యాయస్థానాల్లో పోరాటమే కొన్ని దశాబ్దాల పాటు జరుగుతూ ఉంటుంది. అందువల్ల అది చాలా డిలే అవుతూ ఉంటుంది. ఈ అమరావతికి సంబంధించి చూస్తే ప్రాథమికంగా భూసేకరణ అనేది ఎప్పుడో జరిగిపోయింది. ఇంకొకటి రెండోది ఏంటంటే డిజైనింగ్ కూడా గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడే డిజైనింగ్ కూడా జరిగింది, ప్లానింగ్ కూడా జరిగింది. ఇప్పుడు అమలు చేయాల్సింది ఏంటంటే కార్యాచరణ, అంటే డబ్బులు ఉండడము, దానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టడము అంతే. అందువల్ల భూసేకరణ లాంటి టెక్నికల్ లీగల్ ఇష్యూస్ లేవు కనుక ఈ ప్రాజెక్ట్ 4 ఏళ్లలో, అంటే 4 ఏళ్లలో మొత్తం అమరావతి పూర్తి స్థాయిలో సరిది ఒక సుందరమైన నగరంగా ఆవిష్కరిస్తుందని అనలేం. కానీ ప్లానింగ్ అంతా పూర్తయి ఐకానిక్ అంటే ఐఏఎస్ ఆఫీసర్లు క్వార్టర్లు కావచ్చు, జడ్జీలకు సంబంధించి ఒకవేళ అసెంబ్లీ భవనాలు, వీటికి సంబంధించినటువంటివి, అట్ the same time నేషనల్గా ఉండేటటువంటి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు వచ్చేస్తే కనుక ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా, రోడ్ల పరంగా ఇవన్నీ వస్తే ప్రైవేట్ సంస్థలు దానంతట ప్రైవేట్ సంస్థలు వేగవంతంగా పనిచేస్తాయి. అందువల్ల అక్కడ సంబంధించి ఏంటంటే ప్రాథమికంగా కావాల్సిన సన్నాహాలన్నీ పూర్తయిపోయినాయి, ఫండ్స్ కూడా రావడానికి అన్ని క్లియరెన్స్లు వచ్చేసినాయి. అందువల్ల 4 ఏళ్ళు అనేది ఒక ప్రైమరీ రూపం అమరావతికి సంబంధించి ప్రాథమికమైనటువంటి రూపు రావడానికి. ఇంకా మళ్ళీ వెనక్కి వెళ్లకుండా జగన్మోహన్ రెడ్డి గతంలో ఎందుకు అమరావతి రాజధాని కాదన్నాడంటే ఓన్లీ ప్లానింగే జరిగింది, అక్కడ భూములు ఉన్నాయి, కానీ ప్రాజెక్టులకు సంబంధించి పెద్ద పెద్ద ఎత్తున ఏమి వర్కులు జరగలేదు కనుక అందులో తాత్కాలికమైన బోర్డు పెట్టారు వీళ్ళు, తాత్కాలిక భవనాలని. అందువల్ల ఆయన అమరావతి కాదు విశాఖ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నాడు. కానీ వీళ్ళ టైంలో మాత్రము ఇవన్నీ కూడా శాశ్వతమైన భవనాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ వచ్చేస్తే కనుక, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు కూడా వచ్చేస్తే కనుక మళ్ళీ రాజధాని కాదా అని ఎవరు వెనక్కి వచ్చి ఎవరు వచ్చినా మళ్ళీ అధికారంలోకి అనలేని పరిస్థితి వస్తుంది.
క్వశ్చన్ కొనసాగించాల్సిందే ఈ ప్రక్రియ.
ఆ మేరకు ఈ 4 ఏళ్ళు అనేది చాలా సరిపోయేటటువంటి సమయమే.
Okay sir, thank you.